నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఉత్తరాఖండ్ దేవభూమి, అది దేవతల భూమి, హిందువులకు అత్యంత పవిత్రమైన భూమి. అలాంటి దేవభూమి భౌగోళిక స్వరూపం పూర్తిగా మారిపోతుంది. జనాభా స్వరూపం కూడా పూర్తిగా మారిపోతుంది. విపరీతంగా అక్కడ ముస్లిం జనాభా పెరిగిపోతుంది. వక్ఫ్ బోర్డ్ ఆస్తులు కూడా ఊహించని విధంగా పెరిగిపోతున్నాయి. రాష్ట్రంలో పెరుగుతున్న ముస్లిం జనాభా భవిష్యత్తులో రాజకీయ, సామాజిక సమస్యలను సృష్టించే ఛాన్స్ కూడా ఉంది. ఇందుకు నిదర్శనం ఇప్పటి పరిణామాలే. ఇప్పుడు చూపుతున్న లెక్కలే కాకుండా ప్రభుత్వ భూములను కూడా వక్ఫ్ కబ్జా చేసి కట్టిన ఆస్తులు కూడా వందల సంఖ్యలో ఉన్నాయి. మదర్సాలు, మసీదులు, సమాధులు వంటివి అనేకం ఉన్నాయి. ఈ సనాతన క్షేత్రంలో ఐదు వేలకు పైగా వక్ఫ్ బోర్డుల ఆస్తుల ప్రస్తావన వెలుగులోకి వచ్చింది. రాష్ట్రంలోని ఐదు వేల ఒక వంద ఎనభై మూడు ఆస్తుల వివరాలను ఉత్తరాఖండ్ వక్ఫ్ బోర్డ్ సెంట్రల్ వక్ఫ్ బోర్డుకు పంపింది. ఇది కాకుండా రెండు వందల ఐదు ఆస్తులకు సంబంధించిన కేసులు కూడా స్థానిక కోర్టులో పెండింగ్లో ఉన్నాయని వక్ఫ్ పేర్కొంది. ఇప్పటి వరకు అందించిన సమాచారం ప్రకారం రెండు వేల మూడులో ఉత్తరాఖండ్ వక్ఫ్ బోర్డు ఏర్పడినప్పుడు రెండు వేల డెబ్బై ఎనిమిది ఆస్తులకు సంబంధించిన సమాచారం ఉంది. ఈ ఆస్తులు ఉత్తరాఖండ్ వక్ఫ్ బోర్డుకి యూపీ వక్ఫ్ బోర్డు నుంచి సంక్రమించాయి. వీటిలో నాలుగు వందల యాభై ఫైళ్లు యూపీ నుంచి ఉత్తరాఖండ్కి చేరనేలేదు. దేవభూమిలో వక్ఫ్ బోర్డు ఆస్తులు ఉన్నాయంటే వక్ఫ్ బోర్డు ఆస్తుల జాబితాలో మసీదుల కంటే శ్మశాన వాటికలే అధికం. కొండ ప్రాంతాలైన జిల్లాల్లో చమేలీలో ఒకటి, రుద్రప్రయాగలో ఒకటి, టెహ్రీలో నాలుగు, పౌరీలో పది, ఉత్తరకాశీలో ఒకటి, భాగేశ్వర్లో మూడు, చంపావత్లో ఆరు, ఆల్మోరాలో ఆరు, పితోరాఘర్లో మూడు మసీదులు ఉన్నాయి. మరిన్ని సమాధులు కూడా ఉన్నాయి. నైనిటాల్లో నలభై ఎనిమిది మసీదులు, ఉధమ్ సింగ్ నగర్లో నూట నలభై నాలుగు, హరిద్వార్ జిల్లాలో మూడు వందల ఇరవై రెండు, డెహ్రాడూన్ జిల్లాలో నూట యాభై ఐదు మసీదులున్నట్లు వక్ఫ్ బోర్డులో నమోదయ్యాయి. వీటితో పాటు దానమిచ్చిన ఆస్తుల లెక్కలు కూడా బయటకు వచ్చాయి. రెండు వేల పదిహేను లెక్కల ప్రకారం ఔకాఫ్ అంటే దానమిచ్చిన ఆస్తులు అల్మోరా జిల్లాలో నలభై ఆరు, పితోర్గఢ్ జిల్లాలో పదకొండు, పౌరీలో ఇరవై ఆరు, హరిద్వార్లో ఎనిమిది వందల అరవై ఐదు, డెహ్రాడూన్లో నాలుగు వందల తొంభై తొమ్మిదితో పాటు మరో నాలుగు వందల ముప్పై ఐదు ఆస్తులు తమవేనని వక్ఫ్ చెప్పుకుంది. మొత్తం ఉత్తరాఖండ్లో ఏడు వందల డెబ్బై మూడు చోట్ల శ్మశాన వాటికలు నిర్మించారు. ఇక ఏడు వందల నాలుగు మసీదులను వక్ఫ్ బోర్డు కింద ప్రకటించారు. ఉత్తరాఖండ్లోని వక్ఫ్ బోర్డు జాబితాలో మాత్రం మరిన్ని ఉన్నాయని అంటోంది. వక్ఫ్ బోర్డు పరిధిలో వంద మదర్సాలు ఉండే అవకాశం ఉంటుందని అధికారులు అంటుండగా వక్ఫ్ మాత్రం నాలుగు వందలకు పైగా మదర్సాలు నమోదైనట్లు అంటోంది. అలాగే వక్ఫ్ బోర్డులో రెండు వందల ఒకటికి పైగా సమాధులు ఉన్నట్లు సమాచారం. నమాజ్ కూడా ఇక్కడే చేస్తున్నట్లు సమాచారం. ఇవి కాస్త మదర్సా మసీదులుగా మెల్లగా రూపాంతరం చెందుతున్నాయి. రాష్ట్రంలో పన్నెండు పాఠశాలలు ఉన్నాయి. అదే జాబితాలో ఒక వెయ్యి ఇరవై నాలుగు ఇండ్లు, ఒక వెయ్యి ఏడు వందల పదకొండు దుకాణాలు, డెబ్బై ఈద్గాహ్లు, ముప్పై రెండు ఇమాంబరాలు, నూట పన్నెండు వ్యవసాయ భూమి ఫ్లాట్లు మరియు రెండు వందల యాభై మూడు ఇతర ఆస్తులు ఉన్నాయి. అలాగే వక్ఫ్కి చెందిన ఆస్తులు ల్యాండ్ మాఫియా ఆధీనంలో కూడా ఉన్నాయన్నది మరో వాదన. ఉత్తరాఖండ్ వక్ఫ్ బోర్డు రెండు వేల మూడులో స్థాపించినప్పుడు వక్ఫ్ ఆధీనంలో రెండు వేల డెబ్బై ఎనిమిది వరకు ఆస్తులున్నట్లు నివేదికలు చెబుతున్నాయి. అయితే ఇందులోని నాలుగు వందల యాభై ఫైన్లను ఉత్తరాఖండ్ వక్ఫ్ జాతీయ వక్ఫ్ బోర్డుకి సమర్పించనే లేదు. ఈ విషయం ఇప్పటికీ కేంద్ర ప్రభుత్వానికి చేరింది. దేవభూమి ఉత్తరాఖండ్లో వక్ఫ్ బోర్డు ఆస్తుల సంఖ్య గత ఇరవై ఏండ్లలో రెండింతలు పెరిగిందని భావిస్తున్నారు. ముస్లిం జనాభాయే ఇందుకు తార్కాణమని కూడా అంటున్నారు. వాస్తవానికి వక్ఫ్ బోర్డులో నమోదు కాని ముస్లిం మత స్థలాలు, మదర్సాలు ఇప్పటికీ భారీ సంఖ్యలోనే ఉన్నాయి. ఏదేమైనా దేవభూమి ఉత్తరాఖండ్లో వక్ఫ్ ఆస్తులు వేగంగా పెరగడం కూడా ఆందోళన కలిగించే విషయం. రాష్ట్రంలో జనాభా మార్పుపై చర్చ జరుగుతోంది. పెరుగుతున్న వక్ఫ్ ఆస్తుల గణాంకాలు దేవభూమి ఉత్తరాఖండ్ యొక్క సాంస్కృతిక రూపాన్ని ఇస్లామీకరించడానికి కుట్ర జరుగుతోందని సూచిస్తున్నాయి. ఇప్పటికే చూస్తున్నాం, అస్సాం ముఖ్యమంత్రి అక్కడ పెరుగుతున్న ముస్లిం జనాభా గురించి ఆందోళన చెందుతున్నారు. పశ్చిమ బెంగాల్లో పరిస్థితి సరే సరే. ఇక కాశ్మీర్లో ఎప్పటి నుంచో సమస్య ఎదుర్కొంటూనే ఉన్నాం. ఇప్పుడు దేవభూమి ఉత్తరాఖండ్లో కూడా వక్ఫ్ విచ్చలవిడితనానికి, ఇస్లామీకరించడానికి జరుగుతున్న కుట్ర బహిర్గతం అవుతుంది. ఇప్పటికైనా వక్ఫ్ బోర్డులో సవరణలు జరగాలి. కేంద్రం ఈ విషయంలో గట్టి నిర్ణయం తీసుకోవాలి. ప్రజలు కూడా వాస్తవాలను గమనించాలి. లేకుంటే దేవభూమి ఇస్లీం ఇస్లామ రిపీట్ లేకపోతే దేవభూమి ఇస్లామీకరించడానికి జరుగుతున్న కుట్రలో బలి అయిపోతుంది. కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. వక్ఫ్ పేరుతో ఎన్ని కుట్రలు రాష్ట్రాల్లో జరుగుతున్నాయనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్కరూ వీడియోస్ చూస్తున్నారు, మళ్ళీ చెప్తున్నాను, వీలైనంత సబ్స్క్రైబ్ చేయండి. నిజాన్ని నిర్భయంగా చెప్పే వాళ్ళ వెనుక ఎవ్వరూ ఉండరు, నమ్మే మీలాంటి ప్రేక్షకులు తప్ప. అలాగే నిజాన్ని నిర్భయంగా చెప్పడానికి జెండర్ విషయాన్ని కూడా మర్చిపోయి ఏం జరుగుతుంది రేపు అనేది ఆలోచించకుండా ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్తున్నాను. మీరు మాత్రమే నన్ను, నా ఛానల్ని కాదు కాదు మన ఛానల్ని నిలబెట్టగలుగుతారు. చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఆర్థికంగా ఒక్క రూపాయి నుంచి మీకు తోచిన సహాయం చేయండి. ఆర్థిక భారం ఛానల్ని చాలా కుదిపేస్తోంది. కాబట్టి మళ్ళీ చెప్తున్నాను, ఒక ఆఫీస్ స్పేస్ కూడా లేకుండా ఎక్కడ పడితే అక్కడ సహాయం చేయండి అని ప్రతి వీడియోలో అడుక్కుంటూ మరీ నేను ఛానల్ని నడిపిస్తున్నాను. అది ఎందుకు మీరు ఎక్కడైనా చేసుకుంటే రావా అంటే, నా మీద నాకున్న నమ్మకంతో పాటు దేశాన్ని, సనాతన ధర్మాన్ని ప్రేమించి అభిమానించే ప్రే ప్రజలు ఇంకా ఉన్నారు అనే నా నమ్మకం. ఆ నమ్మకమే నన్ను అడుగులు ముందుకే ఇస్తుంది. కాబట్టి ఆర్థికంగా కూడా మీకు తోచిన సహాయాన్ని అందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయండి. చాలామంది వ్యాపారవేత్తలు ఉండే ఉంటారు. చాలా చాలా పెద్ద పెద్ద ఛానల్స్కి చాలా పెద్ద పెద్ద ఎత్తున యాడ్స్ మార్కెటింగ్ చేస్తూ ఉండుంటారు. బట్ అంత పెద్ద ఛానల్ కాదు మనది, చాలా బుడ్డి ఛానల్. చిన్న యాడ్ ఇవ్వడం ద్వారా ఆర్థికంగా మా ఛానల్ని నిలబెట్టొచ్చు. మేము కూడా మీరెంత మీరు చేస్తున్న సహాయాన్ని మర్చిపోకుండా మీ వ్యాపార అభివృద్ధిలో భాగస్వాములం అవుతాం. అలా చేసినా సరే ఛానల్ని నిలబెట్టడానికి సహాయం చేసిన వాళ్ళు అవుతారు, చేస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియోపై మీ అభిప్రాయం కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. జై హింద్, జై భారత్.